చిత్తూరు జిల్లా palamaneru నియోజకవర్గంలో tdp నేత మాజీ మంత్రి Amarnath reddy విజయం నల్లేరుపై నడకే కానున్నదా? గత ఎన్నికల్లో సిట్టింగ్ మంత్రిగా ఉన్న Amarnath reddy రాష్ట్ర వ్యాప్తంగా వీచిన ఫ్యాన్ గాలితో ఓడిపోయారు. ఏ మాత్రం రాజకీయ అనుభవం లేని వెంకటగౌడ చేతిలో 33,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అయితే 2024 మాజీ మంత్రి Amarnath reddy గెలుపు తథ్యమని విశ్లేషకులు అంటున్నారు. ఆ లోగుట్టేంటో ఒకసారి చూద్దాం.
గత ఎన్నికల్లో మంత్రిగా ఉండడంతో నియోజకవర్గంపై అంతగా ఫోకస్ పెట్టలేకపోయారు tdp నేత Amarnath reddy. దీంతో కొంతమంది నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో సొంత పార్టీ నాయకులే ఆయనకు సహకరించలేదని వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన జగన్ హవా, ఫ్యాన్ గాలితో Amarnath reddy ఓటమి పాలయ్యారు. ఓటమి అనంతరం హుందాగా ప్రజలు మాకు రెస్ట్ ఇచ్చారు, వాళ్లకు అవకాశం ఇచ్చారు అంటూ తన ఓటమిని అంగీకరించారు. అనంతరం ప్రజల్లోకి ఎక్కువగా వెళుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ వచ్చారు. దీనికి తోడు సొంత పార్టీ నాయకుల్లో ఉన్న విభేదాలను తొలగించి ఏకతాటిపైకి తేవడంలో కూడా సఫలీకృతమయ్యారు. దీంతో ఆయన లేకపోయినా పార్టీ క్యాడర్ ఎప్పటికప్పుడు పార్టీ పిలుపు అందుకుని నిరసన కార్యక్రమాలు, ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ వచ్చారు. అదే సమయంలో అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన వెంకటగౌడ సొంత పార్టీలో అసంతృప్తులను ముఖ్యంగా వీకోట ఎంపీపీ విషయంలో బుజ్జగించడంలో విఫలమయ్యారని అంటున్నారు ycp క్యాడర్. వైసీపీలో సీనియర్ నాయకులైన పెద్ద పంజాని విజయభాస్కర్ రెడ్డి, సివి కుమార్, రాకేష్ రెడ్డి వంటి వారు పార్టీకి దూరమయ్యారు. సొంత పార్టీ నేతలతోనూ ఎమ్మెల్యేకు సఖ్యత లేకపోవడం పెద్ద దెబ్బే. ముఖ్యంగా సొంత మండలమైన వీకోటలో జడ్పీ చైర్మన్ శ్రీనివాసులతో ప్రతి విషయంలో బహిరంగంగానే విభేదిస్తూ వస్తున్నారు. ప్రతి మండలంలోనూ ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం ఉందనడంలో సందేహం లేదు. దీనికి తోడు ఎమ్మెల్యే తన నుండి బలవంతంగా క్వారీ లాక్కున్నాడన్న ఆరోపణలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఎమ్మెల్యే అనుచరులు, కౌన్సిలర్ల భూకబ్జాలు, ఇసుక దందాలు వంటివి ప్రజలకు బాగా అర్థమయ్యాయని tdp అంటోంది. ఎమ్మెల్యే, ఆయన అనుచరులు అక్రమాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో ఆయనపై వ్యతిరేకత పెరిగిందంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు పథకంలో భాగమైన పేద ప్రజలు ఇంటి స్థలాల్లో ప్రతి మండలంలోనూ అవకతవకలు జరిగాయని ప్రజల్లో ఉంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో palamaneru నియోజకవర్గం నుంచి tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుభాష్ చంద్రబోస్ అతి స్వల్ప మెజారిటీతో ఓటమి పాలయ్యారు. సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఆర్వి సుభాష్ చంద్రబోస్ 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే వెంకటగౌడకు టికెట్ ఇస్తారా లేదా, కొత్తగా పార్టీలోకి వచ్చిన ఆర్వి సుభాష్ చంద్రబోస్కి టికెట్ ఇస్తారా అని చర్చ జరుగుతోంది.
మొత్తం మీద రాబోయే 2024 ఎన్నికల్లో tdp అభ్యర్థి మాజీ మంత్రి Amarnath reddy ప్రత్యర్థి వెంకటగౌడపై సుమారు 25,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.